గాలిపటానికి కట్టినటువంటి తాడు మొత్తం చిక్కుపడిపోయింది. గాలిపటం ఉంది, ఎగరేయలేకపోతున్నాం. తాడు తెగిపోయిన గాలిపటం, ఈ రాష్ట్ర పరిస్థితి తెగిపోయిన గాలిపటం అని అనం, కానీ తాడు చిక్కుపడిపోయిన గాలిపటం. ఆ తాడు చిక్కుముళ్ళు ఇప్పుతున్నారు వాళ్ళు. ఆ తాడు చిక్కుముళ్ళు ఇప్పుకొని ప్రతి దగ్గర అలాగ మళ్ళీ ఇప్పుకొని కట్ చేస్తున్నారు. కావాల్సిన దగ్గర కట్టింగ్ వేస్తున్నారు, కటింగ్ చేసి మళ్ళీ ముడి పెడుతున్నారు, మళ్ళీ అలా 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 చేసుకుంటూ వస్తుంటే అది ఇప్పుడు ఏడు నెలలు అవ్వింది. అందరికీ నమస్కారం. DV real talk ఛానల్కి స్వాగతం పలుకుతూ నేను మీ వెంకటేశ్వర్లు. ముందుగా ఉన్న మాట, మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కడపలో కార్పొరేటర్లతో మీటింగ్ పెట్టారు. అంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది అందరికి. ఎందుకంటే అధికారంలో ఉండగా మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ఆయన్ని కలవలేని పరిస్థితి, ఆయన ఇంటర్వ్యూ దొరికేది కాదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా ఒక మెసేజ్ ఇస్తున్నారు. ఏంటంటే అది, అధికారం తనకి చేరువైనప్పుడు ప్రజలకి తాను దూరం అవుతారు, అధికారానికి తాను దూరం అయినప్పుడు ప్రజలకి చేరువ అవుతారు అన్న మెసేజ్ క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా ఇస్తున్నారు. ఎందుకంటే మనకు స్పష్టంగా అర్థమవుతుంది, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం అధికారంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పూర్తిగా ప్రజల మధ్యలోనే ఉన్నారు. ఇంటికి ఇంటికి పోవాలా, రకరకాలైనటువంటి ధర్నాలు, తర్వాత నిరసనలు, తర్వాత పాదయాత్ర, ఇలా ఒకటి కాదు మొత్తం ప్రతిదీ చేస్తూ జనాల్లోనే తిరుగుతూ జనాలకి అవ్వ తాత అక్క అన్న తమ్ముడు అనుకుంటూ అందరికీ సేకెండ్లు ఇచ్చుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ బొగ్గలు నిమురుకుంటూ ఇలా మొత్తం జనంలోనే ఉన్నారు. జనంలో ఉంటూ మళ్ళీ మళ్ళీ వస్తానని నమ్మపలికి నేనున్నాను నేనున్నాను అని చెప్తూ మళ్ళీ వస్తాను అని చెప్తూ నమ్మించారు. కానీ అధికారంలోకి వచ్చాక ప్రజల్ని చూడలేదు. కనీసం విపత్తులు వచ్చినప్పుడైనా, కష్టాలు వచ్చినప్పుడైనా ఎప్పుడో అలా పైనుంచి ఏరియల్ సర్వే అటు ఇటు చూసుకుంటూ వెళ్ళిపోవడం తప్ప ఆయన ఎప్పుడు ప్రజలకు దగ్గరకు రాలేదు. జనాల మధ్యలోకి వచ్చినప్పుడు కూడా సెపరేట్ ఒక బ్యారికేడ్స్ కట్టి వంద మీటర్లు దాటి ఉంచి ఒకరిని ఇద్దరిని పంపించి ఒక ఐప్యాక్ టీం వాళ్ళు ఒక ఒక నాటకీయ పరిమా పరిణామంలో ఒకరికి ట్రైనింగ్ ఇచ్చి, ఒక అమ్మాయి చేత చిన్న అమ్మాయి చేత పాట పాడించి, చిన్న అమ్మాయి చేత ఏదో డాన్స్ చేయించి, ఒక ప్రశ్నలు అడిగించి సమాధానాలు చెప్పి, ఇవన్నీ చిన్న సాధారణ మనుషులకి నిజమైనటువంటి అవసరాల కోసం వచ్చిన వాళ్ళు కలవకుండా ఎవరెవరినో కాస్త మీడియా కవరేజ్ కోసం, ఒక వీడియో తీయటం కోసం, ఫోటోలు తీయటం కోసం ఏర్పాట్లు చేసే వాళ్ళు తప్పించి అవన్నీ కల్పితాలే. రియల్గా జరిగేది ఏది ఉండదు. అంతా ఒక షో జరిగింది, అప్పుడు ఒక రియాలిటీ షో జరిగింది. ఇప్పటికీ కూడా ఆ భ్రమణలోనే జీవిస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తున్నారు. ఎందుకంటే భ్రమలు ఏవైనా కానీ అధికారానికి దూరమైనప్పుడు ప్రజలకి చేరువవుతున్నారన్న మాట మాత్రం వాస్తవం. ఎందుకంటే ఆ మధ్య తరచూ ప్రెస్ మీట్లు పెట్టడం కానీ, తర్వాత ప్రజల్లోకి వెళ్ళటం కానీ, పరామర్శించడానికి వెళ్ళడం కానీ, మొన్న రైతు ఉద్యమం, రైతుల సమస్యల మీద పోరాటం చేయడం కానీ, రేపు ఇరవై ఏడున మరి విద్యుత్ బిల్లులు పెంచిన దానిపై నిరసన వ్యక్తం చేయటం, అలాగే జనవరి నుంచి కంప్లీట్గా ప్రజల్లోనే ఉంటానని చెప్పడం జరిగింది. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మంత్రులకి, వాళ్ళ ఎమ్మెల్యేలకే మరి జగన్మోహన్ రెడ్డి గారి దర్శనం దొరకడం కష్టమని వాళ్ళే చెప్పారు. ఒకవేళ ఈ రోజు వెళ్ళినా కూడా వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చేసే రోజులు చాలా ఉన్నాయని చెప్పేసి స్వయాన ఎమ్మెల్యేలు, మంత్రులు చెప్పుకున్న రోజులు మనం చూసాం. మరి అలాంటిది ఇప్పుడు చిన్న ఒక మున్సిపాలిటీలో, ఒక కార్పొరేషన్లో, కడపలో కార్పొరేటర్లతో సమా సమావేశం పెట్టి మీరు నాకు సహకరించండి, మీరందరూ నా వెంట రండి అని చెప్పి, అంటే ఇది ఒక ఆ మీటింగ్ తలగా వివరాలు మనం చూసినట్టయితే అది ఆయన కొన్ని విచిత్రంగా కొన్ని మాటలు చెప్పారు. ఇక అంటే వినేవాళ్ళు కడప వాళ్ళు, వాళ్ళకి ఆ ఎదురుగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ప్రశ్నలు అడగరు. వాళ్ళ పార్టీ కార్పొరేటర్లు చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు వింటారు కాబట్టి ఎన్నైనా చెప్తారు. వినేవాడు ఉంటే ఎన్నైనా చెప్పొచ్చు. తిరిగి ఆయన ఏమీ అడగకపోతే ప్రశ్న అడిగితే సమాధానం కష్టం, కానీ మనం చెప్పాల్సినవి ఎన్నైనా చెప్పుకుని వెళ్ళొచ్చు అన్న ఉద్దేశంతో ఆయన మాట్లాడారు. ప్రధానంగా మళ్ళీ వచ్చేది మనమే అని ఎక్కడా ప్రతి మీటింగ్లో కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఆ అధికారం కోల్పోయిన తర్వాత పదకొండు సీట్లకి పరిమితం అయిపోయిన తర్వాత ఆ మరి రోజు రోజుకి ఎవరో ఒకరు ఏదో ఒక మూలనే కొంతమంది చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు, ఆఖరికి ఎమ్మెల్సీలు కూడా, రాజ్యసభ సభ్యులు కూడా రాజీనామా చేసి మరి కూటమి పార్టీలు ఏదైతే తెలుగుదేశం కానివ్వండి, అటు జనసేన కానివ్వండి, ఏదో పార్టీలో వాళ్ళు చేరుతున్నటువంటి సందర్భాలు, కొంతమంది పూర్తిగా రాజకీయాలని వదిలేసిన సందర్భాలు.
ఈ రాజకీయాలని వదిలేస్తున్నాను నేను ఇంకెందులోనే, ఎందుకంటే వాళ్ళు కొంతమందికి చేర్పించుకోలేను, ఇంకొంతమంది ఎగబడుతున్నారు, ఎలాగో ఒకలాగా నన్ను పిలుస్తారేమో నేను వెళ్ళి చేరుతాను అని చెప్పేసి ఎగబడుతున్నటువంటి ఏదో రకమైనటువంటి లీకులు ఇస్తున్నారు, పార్టీ మారుతామని లీకులు ఇస్తున్నారు. దాన్ని బట్టి ఇవాళ కాకపోతే రేపైనా సరే పార్టీకి వెళ్ళిపోతారేమో అని అనిపిస్తుంది. కాబట్టి వాళ్ళకి ధైర్యం కలిగించడం కోసం ఒక భరోసా, ఒక భరోసా కోసం మళ్ళీ వచ్చేది మనమే అని చెప్పడంలో తప్పైతే లేదు. కానీ ఏం చెప్తున్నారంటే జమిలీ ఎన్నికలు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఏడున జమిలీ ఎన్నికలు అంటున్నారు. అంటే అంటున్నారేంటి, రెండు వేల ఇరవై ఏడు ఏంటి అసలు? జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సమకాలీన పరిస్థితుల మీద జరుగుతున్నటువంటి అంశాల మీద, తన చుట్టూ ఏం జరుగుతున్న దాని మీద అవగాహన ఉందా లేదా? అసలు లేదంటే వినే వాళ్ళకి అటువంటి అవగాహన లేదనుకుని మాట్లాడుతున్నారు. ఈ రెండిట్లో ఏదో ఒకటి అవ్వాలి. ఎందుకంటే తనకైనా అతనైనా ఒక్క సాక్షి తప్ప ఇంకేమీ చూడడం లేదు, ఇంకో ఛానల్ చూడడం లేదు, ఇంకో పేపర్ చదవట్లేదు, ఇంకా బయటికి వెళ్ళి ఏం జరుగుతుందో ఎవరో అనుకున్న మాటలైనా మనం వినిపించుకోవట్లేదు, లేకపోతే అసెంబ్లీ చూడలేదు, పార్లమెంట్ సమావేశాలు చూడలేదు. వాళ్ళ ఎంపీలు అయితే వెళ్ళారు కానీ తాను పార్లమెంట్ సమావేశం కనీసం చూడలేదు అనుకుంటే పోనీ అయ్యో తెలియదు, ఆయన పట్టించుకోలేదు, అసలు చూడలేదు అనుకోవచ్చు. అది జరగదు కదా. అంత పెద్ద నేత ఒక ఐదేళ్ళు ప్రతిపక్షంలో ఉండి, ఐదేళ్ళు ఎంపీగా ఉండి, మరొక ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని పాలించి ఇంత రాజకీయం చేస్తున్నటువంటి వ్యక్తి ఇంకా ఇప్పటికీ రెండు వేల ఇరవై ఏడున జమిలీ ఎన్నికలు వస్తాయని చెప్పి జమిలీ ఎన్నికల మీద అవగాహన ఉన్నదా లేదా, లేకపోతే ఎలా వస్తుంది, ఏ ప్రాతిపదికన జమిలీ ఎన్నికలు వస్తున్నాయి అని ఎవరైనా అడిగారా? ఎవరు అడగరు కాబట్టి క్లారిఫికేషన్ ఇవ్వక్కర్లేదు కాబట్టి ఆయన చెప్తున్నారు అనుకోవాలి తప్ప రెండు వేల ఇరవై ఏడున జమిలీ ఎన్నికలు రావు, వచ్చే అవకాశం లేదు. కానీ ప్రతి చోట ఆయన ఆ మాట చెప్తున్నారు. పోనీ కార్యకర్తలకి నాయకులకి ఏదో భరోసాలా ఉంటుంది, అప్పుడు మనం అధికారంలోకి వచ్చేస్తాం కాబట్టి అని కొంచెం ఆ ఆశాజనకంతో ఉంటారు అనుకుందామంటే అందరికీ తెలుసు మనకు జరిగేవి జమిలీ ఎన్నికలే. రెండు మనకు ఇంతకు ముందు కూడా ఎంపీ ఎలక్షన్ ఎమ్మెల్యే ఎలక్షన్ ఒకేసారి జరిగాయి. మళ్ళీ ఎంపీ ఎలక్షన్ ఎప్పుడు వస్తుందో ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడే వస్తుంది. ఎంపీ ఎలక్షన్ ఈలోగా వచ్చేస్తుందేమో, ఈలోగా బీజేపీ గవర్నమెంట్ పడిపోద్దేమో అని ఆయన కలగంటున్నారేమో. రెండు వేల ఇరవై ఏడు కల్లా బీజేపీ గవర్నమెంట్ కానీ పడిపోయి కూటమి అంటే అక్కడ కూడా ఇది ఎన్డీఏ ఎన్డీఏ గవర్నమెంట్ మిత్రపక్షాలు సైడ్కి అయిపోయి ఎటువంటి వెళ్ళిపోయి బీజేపీలో మేనేజ్ చేసుకోలేకపోతే, వాళ్ళ ఎంపీలని కాపాడుకోలేకపోతే, వాళ్ళ వాళ్ళే అందరి ప్రభుత్వాలని చీల్చి అక్కడ ఇక్కడ అక్కడ మిగతా మెజారిటీ ఉన్న ప్రభు రాష్ట్రాల్లో కూడా అధికారాన్ని ఆ కింద వాళ్ళని కూలదోసే పరిస్థితిలో ఉన్నారు.
అలాంటి ఎన్డీఏ కూటమి విడిపోద్దనేసి ఈయన కలగంటున్నట్టున్నారు. కానీ అది జరిగే పని కాదు. ఒకటి. రెండు, ఇంకా ఏమంటారు, ఏదో చాలా చెప్పారు, కష్టాలు శాశ్వతం కాదు, అవి మళ్ళీ మనకి మన రోజులు వస్తాయి, మనకి బాగుంటుంది అని చెప్పారు. ఇదంతా చాలా మంచి మాటలే, అవన్నీ ఎవరు కాదనరు. కానీ ప్రజలకిచ్చిన ప్రతి మాట, ప్రతి వాగ్దానం మనం నిలబెట్టుకున్నాం. కాబట్టి తర్వాత కాలర్ ఎగరేసుకొని కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్ళగలరు అని చెప్పారు. అసలు కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు కాలర్ ఎగరేసుకొని ప్రతి ఇంటికి వెళ్ళగలిగిన పరిస్థితి ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు? నిజమే, చాలా కష్టపడ్డారు కార్యకర్తలు. కష్టపడినందుకే ఎవరికైనా వాళ్ళు పనిచేసినటువంటి పనులకు సకాలంలో బిల్లులు చెల్లించారా? వాళ్ళకి వాళ్ళకి నష్టాలు వచ్చాయి. మీరు ఎప్పుడూ ఐదేళ్ల కిందట చేసినవి ఐదేళ్ల తర్వాత బిల్లు ఇస్తే కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. సరే, ఆ పార్టీ వాళ్ళకి ఇచ్చారు అనుకుందాం, ఎన్నికల ముందు ఇస్తే ఆ వడ్డీలకే సరిపోలేదు. తరువాత కార్యకర్తలు ఎక్కడున్నారు? కార్యకర్తలకి పార్టీకి, కార్యకర్తలకి ముఖ్యమంత్రికి కానీ, కార్యకర్తలకి ప్రభుత్వానికి కానీ, కార్యకర్తలకి అధికారులకి ఆఫీసులకి ఎక్కడ సంబంధం లేదు. మధ్యలో మీ మీకు ప్రభుత్వానికి మధ్యలో సలహాదారులు వచ్చారు, మరి గ్రామాల్లో వాలంటీర్లు వచ్చారు, వీళ్ళే పరిపాలన చేశారు. వ్యూహకర్తలే ఐప్యాక్ టీం వాళ్ళే, మిగతా మీకు సలహాదారులు నలభై మంది పైగా సలహాదారులు ఉన్నారు వాళ్ళే. తర్వాత వాలంటీర్లు కింది స్థాయిలో. తర్వాత ఇంకా లేదంటే మొత్తం వ్యూహాలన్నీ రచించడానికి ఇలా ఉంది అని చెప్పి కార్యకర్తలు చెప్పిన మాట ఏ రోజైనా ఎవరైనా విన్నారా? ఏ కార్యకర్తనైనా అడగండి, ఎప్పుడైనా అడిగారా? తిరిగి మీరు సమాధానం కార్యకర్త నిలబెట్టి కార్యకర్త చేత మాట్లాడించారా? కార్యకర్త మనోభావాలు ఏంటో, ఆయన ఏం ఫీల్ అవుతున్నాడో, ఏమైనా చెప్తాడేమో అని ఎప్పుడైనా చూసారా? అలాంటి అవకాశం ఇచ్చారా? ఇక నుంచైనా అలాంటివి చేస్తే కొంతవరకు రూట్ లెవెల్లో పార్టీ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాంటిది ఏమీ చేయలేదు. కార్యకర్తలు కాలర్ ఎగరేసుకుంటూ ఎలా తిరగలగ ఎలా తిరిగేలాగా మనం ఎలా పరిపాలించామని చెప్తాం? అలాగా ఇలాంటివి ఇది మరి అవతల వాళ్ళకి తెలియదు, వాళ్ళకి అంత అవగాహన లేదు, నేనేం చెప్తే అదే అన్న ఉద్దేశంతోనే చెప్తున్నారా, లేకపోతే చెప్పే తనకే అవగాహన లేదా? ఇది పెద్ద క్వశ్చన్ అసలు. ఆశ్చర్యం. ఆయన ప్రతిసారి ప్రెస్ మీట్లో కానీ లేకపోతే చిన్న మీటింగ్లో కానీ మాట్లాడారంటే మాత్రం అందరికీ సంభ్రమాశ్చర్యాల్లో మునిగిపోతారు. ఏంటి ఈ మాటకి అర్థం ఏంటి, అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అనుకోవాల్సిన పరిస్థితి ఉంది. తర్వాత Chandrababu Naidu super six super seven ఇలా అన్నారు, అవేవి చేయలేకపోయారు, ఈరోజు ప్రజల్లో తిరగలేకపోతున్నారని, లేకపోతే ఇంటికి ఇంటికి వెళ్ళే పరిస్థితిలో లేదని చెప్పి అలా చెప్తున్నారు. అంటే పాలన అంటే ఆయన ప్రతి ఇప్పటికీ కూడా ఒకే ఆలోచనతో ఉన్నారు.
పాలన అంటే పంపిణీ, పంపిణీ మాత్రమే పాలన. లబ్ధిదారుడి వాటా లేకుండా వంద శాతం ఫ్రీగా ఏదో ఒకటి ఇస్తే జనం దానికి ఒబే అయి తల వంచుకుని వెళ్ళిపోతారు. అంటే జనం మొత్తం ప్రజల దగ్గర నుంచి ఒక ఈ ప్రజల నాడి, ప్రజల నాడి ఏ విధంగా ఉంటుంది అన్నది ఐప్యాక్ ద్వారా ఓ సర్వే తెప్పించుకుని అంచనా వేసుకుని, ఐప్యాక్ వాళ్ళు ఎక్కడో కూర్చొని ల్యాప్టాప్లో ఏవో ఫిగర్స్ వేసి చూపిస్తే దాన్ని నమ్మేశారు. కానీ జనం అలా కాదు. కనీసం ఇప్పుడైనా ఈ తీర్పు చూసాకైనా జనం ఏమనుకుంటున్నారు? నిజమే, సంక్షేమం కావాలి జనంకి, సంక్షేమం కోరుకున్నారు. ఇప్పుడు కూడా సంక్షేమ పథకాలు ఇస్తామంటేనే వాళ్ళకి కూడా కూటమి ప్రభుత్వ కూటమికి కూడా ఓట్లేశారు. వాళ్ళు అవి ఇవ్వటానికి ఏదో చూస్తున్నారు. కానీ ఇప్పుడు ఏడు నెలలైంది. ఏడు నెలల పాలనలో అప్పుడు ఇప్పుడు కాదు, ఎప్పుడో ప్రారంభించి, అంటే నాలుగు నెలలు, ఐదు నెలలు, మూడు నెలల నుంచే, వంద రోజుల పాలన దగ్గర నుంచే వ్యతిరేకించటం, దాడి చేయటం ప్రారంభించారు. ఏదో రకంగా ఏదో రకంగా ప్రతిరోజు కూడా ఏదో రకంగా ఫెయిల్యూర్స్ ఉన్నాయి. అసలు పట్టించుకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. పాలన అంటే ఏంటి? ప్రతిసారి కూడా ఆ ఢిల్లీకి వెళ్ళేటప్పుడు ఏం చెప్పాము మనం? బయటకు వచ్చి ప్రస్తుతం ఏమైనా మాట్లాడామా? ఏం చేశాము, ఏం అడిగాము, ఏం తెచ్చాము? అలాంటిది ఏమైనా లేదు కదా ఇంతకుముందు. ఇప్పుడు గతంలో జరుగుతున్నటువంటి ప్రతి వ్యవస్థలో ఉన్నటువంటి, ఒక రకంగా చెప్పాలంటే గాలిపటానికి కట్టినటువంటి తాడు మొత్తం చిక్కుపడిపోయింది. గాలిపటం ఉంది, ఎగరేయలేకపోతున్నాం. తాడు తెగిపోయిన గాలిపటం, ఈ రాష్ట్ర పరిస్థితి తెగిపోయిన గాలిపటం అని అనం, కానీ తాడు చిక్కుపడిపోయిన గాలిపటం. ఆ తాడు చిక్కుముళ్ళు ఇప్పుతున్నారు వాళ్ళు. ఆ తాడు చిక్కుముళ్ళు ఇప్పుకొని ప్రతి దగ్గర అలాగ మళ్ళీ ఇప్పుకొని కట్ చేస్తున్నారు. కావాల్సిన దగ్గర కట్టింగ్ వేస్తున్నారు, కట్టింగ్ వేసి మళ్ళీ ముడి పెడుతున్నారు, మళ్ళీ అలా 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 చేసుకుంటూ వస్తుంటే అది ఇప్పుడు ఏడు నెలలు అవ్వింది, కొంత సమయం ఇవ్వాలి. కానీ ఇప్పుడు ఉద్యమాలు చేస్తున్నారు, ప్రజల తరపు నుంచి ఉద్యమాలు చేస్తే ఇదంతా మంచిదే. కానీ సాధారణంగా జగన్మోహన్ రెడ్డికి అధికారం చేరువైతే ప్రజలకి దూరం అవుతారు, అధికారం దూరం అయితే ప్రజలకి చేరువవుతారు అన్న ఒక బలమైనటువంటి సంకేతం, సందేశం ప్రజల్లోకి ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డికి. ఇది ఈ ఇది కొన్ని రోజులు ఆగి ఇలాంటివి చేస్తుంటే బాగుండేది. కానీ ఇవన్నీ కూడా చెప్పటం చాలా ఈజీగా ఉంటుంది. ప్రభుత్వంలోకి వచ్చాక ఎంత ఎంతగా పాలించారు, ఎంతమందికి ప్రజలకు దగ్గరగా ఉన్నారు అనేది అందరూ చూశారు ఈ రాష్ట్రంలో. ఇక వైఫల్యాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. కానీ ఈ మీటింగ్ కోసం, ఆయన మీటింగ్లో చెప్పిన దానికోసం రెండు వేల ఇరవై ఏడున ఎన్నికలు రావు బాబు వస్తాయని ఎవరు చెప్పారు? ఏ ప్రాతిపదికన? ఒకవేళ వచ్చాయనుకోండి వచ్చాయనుకోండి అప్పుడు అప్పుడు అనుకోవడానికైనా, అప్పటి వరకు అనుకోవడానికైనా ఇది ప్రాతిపదిక, ఈ ప్రాతిపదికన రెండు వేల ఇరవై రెండున వస్తాయి అని ఒక ఒక మాట చెప్పాలని చెప్పి జనం కోరుకుంటున్నారు. అది దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. నమస్తే.